శర్మ గారు 1987 ఏప్రిల్ 30న జన్మించారు. భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రం నాగపూర్లోని తెలుగు, మరాఠీ మాట్లాడే కుటుంబంలోనే జన్మించారు రోహిత్ శర్మ గారు తల్లిదండ్రులు. అతని తల్లి పూర్ణిమ శర్మ విశాఖపట్నానికి చెందినవారు. అతని తండ్రి గురునాథ్ శర్మ గారు ఒక రవాణా సంస్థలోని ఒక స్టోర్ హౌస్లో పనిచేసేవారు అతని తండ్రి. ప్రముఖ క్రికెట్ భారతీయ ఆటగాడు. టీ20, వన్డే సిరీస్లోని కెప్టెన్గా బాధ్యతలను వహించాడు. ప్రస్తుతం ముంబై ఇండియన్స్ తరపున క్రికెట్ ఆడుతున్నారు. టీమిండియా కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన రోహిత్ శర్మ గారు మూడు ఫార్మాట్లు ఆడి తొలి సిరీస్లోనే ప్రత్యర్థి జట్టుగా క్లీన్ స్వీప్ చేసిన ప్రత్యర్థి ప్రపంచ ఆటగాడిగా నిలిచారు. 2023లోనే నాగపూర్ వేదికగా జరుగుతున్న ఆస్ట్రేలియా తొలి టెస్టులో సెంచరీ సాధించడం ద్వారా రోహిత్ శర్మ కెప్టెన్గా టీ20 మరియు వన్డే మూడు ఫార్మాట్లు సెంచరీ చేసిన ఏకైక భారతీయ ఆటగాడిగా నిలిచారు. కాగా ఈ ఘనతలో సాధించిన ఆటగాళ్ళు శ్రీలంక కెప్టెన్, మాజీ కెప్టెన్ తిలకరత్నే దిల్షాన్, దక్షిణాఫ్రికా మాజీ కెప్టెన్ డుప్లెసిస్, పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ అజీం ఉన్నారు. మొన్న జరిగిన 2024 టీ20 ప్రపంచ కప్లో రోహిత్ శర్మ ఘన విజయం సాధించారు. ఏది ఏమైనా సరే రోహిత్ శర్మ భారత్ జట్టు తరపున ఎనలేని సేవలను అందిస్తూ ఉన్నారు.